పవిత్ర రంజాన్ మాసంలో ముస్లిం సోదరులు చాలా శ్రద్ధతోటి ప్రార్థనలు చేసుకుంటూ రోజా పాటిస్తూ సాయంత్రం పూట ఆ రోజా విడిచే కార్యక్రమం చేస్తారు. దాంట్లో హిందూ ముస్లింలు అందరూ కూడా కలిసి ఆ కార్యక్రమంలో ఆ ప్రార్థనల్లో పాల్గొంటారు. అలాగే గత ఎన్నో సంవత్సరాలుగా మా సీనియర్ నాయకులు, ప్రముఖ న్యాయవాది మిత్రులు ఎన్పి వెంకటేష్ గారి ఆధ్వర్యంలో కూడా వారి ఇంటి దగ్గర కొన్ని వేల మందికి ఈ రంజాన్ మాసంలో పిలిచి ప్రార్థనలు జరిపించి భోజనాలు పెట్టి పంపించడం ఒక ఆనవాయితీ. గతంలో ఎన్నోసార్లు వారింటికి ఈ మాసంలో రావడం జరిగింది. ఈ చుట్టుముట్టు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ మైనార్టీ సోదరులు తప్పకుండా ఇక్కడికి వచ్చి ప్రార్థనలు జరిపించుకున్న తర్వాత భోజనాలు చేసి వెళ్ళడం ఒక ఆనవాయితీ. MAHABUBNAGAR పట్టణంలో ఇట్లా అనేక చోట్ల ప్రతి వార్డులో కూడా అందరూ కలిసిమెలిసి ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా జరుపుకుంటున్నారు. ఈ కార్యక్రమానికి ఇక్కడ మా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అందరితోటి కూడా మేము రావడం జరిగింది. అసెంబ్లీలో ఇంపార్టెంట్ బిల్స్ ఉన్నా కూడా ఇది చాలా ఇంపార్టెంట్ కార్యక్రమం కాబట్టి వాటిని పర్మిషన్ తీసుకొని ఈరోజు ఇక్కడికి వచ్చినాం. ఇంకా జరుగుతూ ఉన్నట్టుంది అసెంబ్లీ, మేము మళ్ళీ వెళ్ళాల్సింది. ఖచ్చితంగా ఇటువంటి గ్యాదరింగ్ వల్ల MAHABUBNAGAR పట్టణంలో అన్ని కులాలు మతాల ప్రజలు కూడా మళ్ళీ ఒక దగ్గరకు వచ్చి మేమంతా ఒకటే అన్న భావన ఈ ఇఫ్తార్ పార్టీల ద్వారా ఖచ్చితంగా మనసుల్లో కలుగుతుంది. అందుకే ఇది ఎన్నో సంవత్సరాలుగా ఈ పట్టణంలో జరుగుతూ ఉన్నది. దాన్ని ఇలాగే ఈ ప్రక్రియను కొనసాగించాలి అని చెప్పి అందరం కూడా కోరుకుంటా ఉన్నాం.
విషయం, గత 15 సంవత్సరాల నుంచి నేను ప్రతి సంవత్సరము ఇఫ్తార్ విందు ఇక్కడ నా నివాసంలో ఇస్తూ ఉన్నాను. దానికి పోయినసారి కూడా మన ముఖ్య అతిథిగా మన ప్రియతమ నాయకుడు యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు వచ్చారు. ఈరోజు కూడా అసెంబ్లీ ఉన్న సార్ ఇక్కడ వచ్చి ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు చెప్పాలి అనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. చాలా సంతోషం. MAHABUBNAGARలో హిందూ ముస్లింలు అందరూ సోదరి భావంతో ముందరికి పోవాలని ఈ పవిత్ర మాసం లోపట అందరూ కూడా ప్రార్థించి, అంటే హిందూ ముస్లిం అనకుండా మానవులంతా ఒకటే, అందరూ ముందరికి పోవాలి, సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి దేవుని ప్రార్థించాలని చెప్పి ఈ సందర్భంగా ఈరోజు ఉపవాసం ఉన్న వాళ్లకు, ముస్లిం సోదరులకు కొంత ఇక్కడ ఇఫ్తార్ విందు ఇస్తే ఇక్కడ మా అందరికీ బాగు జరుగుతుందనే ఉద్దేశంతో గత 15 సంవత్సరాల నుంచి ఇక్కడ నేను ఏర్పాటు చేస్తూ ఉన్నాను. వచ్చిన ముస్లిం సోదరులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.